నా ఎముకలన్నీ నేను లెక్కింపగలను, వారు నిదానించుచు నన్ను తేరి చూచుచున్నారు.
నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు, నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు. బలము నుండి నా ప్రాణమును తప్పింపుము.
సింహపు నోటి నుండి నన్ను రక్షింపుము, గొర్రెపోతుల కొమ్ముల నుండి నన్ను రక్షించి నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు.
నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచెదను. ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు. దాన్ని చూచి ఆయన.
కొరింథీ 15వ అధ్యాయము 50 నుండి 58 వరకు శ్రీమతి అరోరా చార్లెస్ గారు చదివి వినిపించారు.
పత్రికల పాఠంగా అపోస్తులైన పౌలు కొరింథీ 58 వచనముల వరకు చదువుతుంది. మొదటి కొరింథీయులు 15:50 వచనము ప్రారంభం. సహోదరులారా, నేను చెప్పునదేమనగా రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొననేరవు. క్షయత అక్షయతను వలసి ఉన్నది. మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకొనినప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను అని వ్రాయబడిన వాక్యము నెరవేరును. ఓ మరణ, పాపముకున్న బలము ధర్మశాస్త్రమే. అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగును గాక. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు ఎప్పటికీ ఆసక్తులనై ఉండుడి. ఇంతటితో పత్రికల పాఠం సరి.
సువార్తల పాఠం చదువుతుండగా దయచేసి అందరూ లేచి నిలవబడవలెనని మనవి. సువార్తల పాఠముగా మత్తయి రాసిన సువార్త 20 అనబడిన చోటికి వచ్చి చేదు కలిపిన ద్రాక్షారసమును ఆయనకు త్రాగనిచ్చిరి. కానీ ఆయన దాన్ని రుచి చూచి త్రాగనొల్లకపోయెను. అంతటా వారక్కడ కూర్చుండి ఆయనకు కావలి ఉండిరి. ఇతడు యూదుల రాజైన యేసు అని ఆయన మీద మోపబడిన నేరము వ్రాసి ఆయన తలకు పైగా ఉంచిరి. ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడిరి. ఆ మార్గమున వెళ్ళుచుండిన వారు తలలూచుచు, దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా, నిన్ను నీవే రక్షించిరి. అలాగే శాస్త్రులను, పెద్దలను, ప్రధాన యాజకులను కూడా, ఇశ్రాయేలు రాజు కదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగిన ఎడల వాని నమ్ముదుము. వాడు దేవుని యందు విశ్వాసముంచెను, నేను దేవుని కుమారుడనని చెప్పెను కనుక ఆయనకిష్టుడైతే ఆయన ఇప్పుడు వానిని. 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. నా దేవా, తక్కిన వారు ఊరకుండుడి, ఏలియా అతని రక్షింపవచ్చునేమో చూతమనిరి. యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచెను. దేవుని కుమారుడని చెప్పుకొనిరి. యేసునకు ఉపచారం చేయుచు గలిలయ నుండి ఆయనను వెంబడించిన అనేక మంది స్త్రీలు అక్కడ.
దేవుని వాక్యం వినుటకు సిద్ధపాటు కీర్తనగా కీర్తన పుస్తకంలో నుండి.
యూదుల రాజా శుభ.
2019వ సంవత్సరంలో జరిగింది. ఆ సంఘటన ఏమిటంటే, కేరళ రాష్ట్రంలో కొచ్చిలో ఒక వ్యక్తి గుండెను తీసుకొని అంబులెన్స్లో ఆ గుండెను కర్ణాటక రాష్ట్రము బెంగళూరు వరకు తీసుకొని వచ్చి మరొక వ్యక్తి శరీరంలో దాన్ని అమర్చినారు. సుమారు 500 కిలోమీటర్లు బెంగళూరులో మరొక వ్యక్తి శరీరంలో దాన్ని అమర్చి విజయాన్ని సాధించినారు. 5 గంటల ప్రయాణం, చాలామంది వైద్యుల యొక్క కృషి ఫలితం. అంటే మానవుడు ఈ రీతిగా ఎన్నో ఎన్నో ధైర్యంతో కూడిన, సాహసాలతో కూడిన విజయములను పొందినటువంటి వాడుగా ఉన్నాడు. చంద్రయాన్ 2 చూడండి, చంద్రమండలం మీద కాలు మోపినటువంటి సంఘటన, సూర్యమండలం మీద కాలు మోపినటువంటి సంఘటన, ఎంతో ఎత్తైన పర్వతములను ఎక్కి సముద్రపు లోతులో ఉన్నటువంటి గ్యాసును సృష్టించి నీళ్ల నుండి విద్యుత్ శక్తిని పొంది ఈ రీతిగా మానవ విజయాలు ఒకటని కాదండి, అన్ని చనిపోతున్నటువంటి వేళ వీటన్నిటినీ మెడిసిన్ ద్వారా, శాస్త్ర పరిజ్ఞానం ద్వారా జయించినటువంటి మానవుడుగా ఉండినాడు. ఎన్నో విజయాలను పొందుతున్న మానవుడు ఒక్క విషయంలో మాత్రము ఎల్లప్పుడూ అపజయాన్నే పొందుతూ ఉన్నాడు. అన్నింటినీ గెలిచినటువంటి మానవుడు ఒక్క విషయంలో ఓడిపోతూ ఉన్నాడు. అదేంటో చెప్పండి. ఏంటి ఒక్క విషయంలో మానవుడు ఓడిపోతున్నాడు? అదేంటి? మరణం. ఏ దేన్ని జయించినా కూడా మానవుడు మరణాన్ని జయించలేకపోతున్నాడు. భోజనమైన, ఎక్సర్సైజెస్ అయినా, వైద్యమైనా మన లైఫ్ను కొనసాగిస్తూ ఉంది, కానీ మరణం నుంచి మనల్ని మరణించలేకపోతా ఉంది. మరి మరణాన్ని జయించే మార్గం ఏమైనా ఉందా అనే ప్రశ్న మన ముందు ఉంచుకున్నప్పుడు ఈరోజు మనకు అందించినటువంటి అంశం ఈ గుడ్ ఫ్రైడే కొరకు మనకు నియమించ మరణాన్ని అంతం చేయడానికి ఏదైనా మార్గం ఉందా? మరణాన్ని జయించడానికి ఎవరైనా సహాయమును చేయగలరా అనే విషయాన్ని ఈ గుడ్ ఫ్రైడే దినాన మీ ముందు ఉంచడము జరుగుతూ ఉంది. లేఖనాలు గమనించినప్పుడు ఇప్పుడు ఏ వ్యాధి వచ్చిందనుకోండి, దాని కారణాన్ని తెలిస్తేనే ఆ వ్యాధిని మనము జయిస్తాం. బ్యాక్టీరియా కారణమా, వైరస్ కారణమా, ఫంగస్ కారణమా, బలహీనత కారణమా, ఏదో ఒక కొలెస్ట్రాల్ కారణమా, షుగర్ కారణమా, ఆ కారణము తెలుసుకున్నప్పుడే ఆ బలహీనతను జయిస్తాం కదండి. అదే రీతిగా మరణానికి కారణం ఏంటి, ఆ బలహీనతను తెలుసుకున్నప్పుడే మానవుడు మరణాన్ని జయించగలడు. మరి మరణానికి ఏం కారణం ఇవ్వబడిందండి లేఖనాలలో? పాపం అనేది మరణానికి కారణము. పాపము వలన వచ్చు జీతము మరణము. ఊరికే ఆదామవ్వల మీద నిందలు వేయకండి. మనమందరం కూడా పాపములో ఉండినటువంటి వారమే, అవిధేయతలతో ఉండినటువంటి వారమే. ప్రతిదాకా రోజంతా ఆదామవ్వలను బ్లేమ్ చేస్తూ మనమేదో పరిశుద్ధులమైనట్టుగా భావించకండి. మనలో పాపం ఉండింది, మనలో కూడా అవిధేయత ఉండింది కనుక మనమందరము పాపానికి మరణానికి లోనైనటువంటి వారంగా ఉన్నాం. నేనైనా మీరైనా ఈరోజు మరణాన్ని జయించే త్రోవ తెలుసుకోకపోతే ఆ పాపంలోనే మరణించి దేవుని యొక్క తీర్పునకు, దేవుని యొక్క శిక్షకి మనము పాత్రులముగా చేయబడతాం. ఈరోజు చదువుకున్నటువంటి పాత నిబంధన పాఠ్యభాగాన్ని గమనిస్తే దేవుడు ఎంతో గొప్ప ఆలోచనతో ఇశ్రాయేల్ జనాంగాన్ని ఐగుప్తు దేశంలో నుండి కనాను దేశంలోనికి, మరణంలో నుండి జీవంలోనికి, కష్టాలలో నుండి విమోచనలోనికి, దుఃఖంలో నుండి సంతోషంలోనికి వారిని నడిపిస్తూ ఉండగా వారు మోషే మంచితనాన్ని కానీ దేవుని యొక్క ప్రేమను కానీ అర్థం చేసుకోకుండా దేవుని మీదనే మోషే మీదనే తిరుగుబాటు చేస్తున్నటువంటి జనాంగంగా ఎంత చిన్న చిన్న విషయాలకి మోషే మీద దాడి చేస్తూ ఉన్నారు, ఎంత చిన్న చిన్న విషయాలకి మోషేను అగౌరవపరుస్తూ ఉన్నారు, మాటలు అంటూ ఉన్నారు అని అంటే స్నేహితులారా, సంఖ్యాకాండము 11వ అధ్యాయము 4వ వచనంలో దోసకాయలు లేవని మోషేను తిడుతున్నారండి. దోసకాయలు తినకపోతే మనిషి బ్రతకడా? దోసకాయలు దొరకట్లేదని, మాంసం దొరకట్లేదని. మాంసం ఏమైనా మంచిదా? బాగా తిన్నామనుకోండి కొలెస్ట్రాల్ వస్తుంది. మాంసం లేదని, దోసకాయలు లేవని మోషే మీద తిరుగుబాటు చేస్తున్నారు. మనం ఈ దినాన చదువుకున్నటువంటి సంఖ్యాకాండము 21వ అధ్యాయము మొదటి 9 వచనాలలో కూడా మోషేను అనరాని మాటలని, ఆయన నాయకత్వాన్ని, దేవుని యొక్క ప్రేమను తిరస్కరించి అవిధేయత చూపడం వలన, దేవునికి విరోధంగా పాపము చేయడం వలన వారి మధ్యలోనికి మరణం వచ్చింది. స్నేహితులారా, సర్పములు వచ్చి వాళ్ళను కరుస్తూ ఉండగా అందరూ చనిపోతూ ఉన్నారు. అప్పుడు ప్రజలకు ఒక ప్రశ్న వాళ్ళను వేధించింది. ఈరోజు నిన్ను నన్ను వేధిస్తున్నటువంటి ప్రశ్న, ఈరోజు మాది చాలా తప్పైంది, ఈ మరణం మా దగ్గర నుంచి వెడలిపోవాలని అంటే దేవునికి మీరు ప్రార్థన చేయండి అని మోషేను వారు బ్రతిమాలినటువంటి వారుగా ఉన్నారు. మోషే మంచివాడు కనుక, క్షమించే హృదయం కలిగినటువంటి వాడు కనుక ప్రజల మీద కక్షను, అసూయను, కోపము ప్రదర్శించకుండా వారి నిమిత్తము దేవుని ఎదుట ప్రార్థించినాడు. దేవుని ఎదుట ప్రార్థించగానే దేవుడు అన్నాడు, నువ్వు ఒక తాపకరమైన సర్పమును ప్రజలందరికీ కనబడే ఎత్తైన స్థలంలో ఉంచు. ఎవరైతే సర్పపు కాటును తింటారో, ఎవరైతే మరణానికి లోనైతారో, శాపానికి లోనైతారో, తీర్పునకు లోనవుతారో వారు ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూడాలి. నిదానించి చూచినప్పుడు వారు మరణం నుండి బయటకు వస్తారని దేవుడు తెలియజేసినాడు. ఆ సర్పపు కాటు తిన్న వారందరూ కూడా ఆ ఇత్తడి సర్పాన్ని, ఆ ప్రతిమను నిదానించి చూడడం వలన వారు మరణంలో నుండి విడిపింపబడినటువంటి వారుగా ఉన్నారు. స్నేహితులారా, ఈ దినం మనం సిలువను గురించి ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. సంవత్సర కాలం అంతట్లో ఎన్నో శుక్రవారాలు ఉండగా ఈ శుక్రవారాన్ని మాత్రము మంచి శుక్రవారం అని పిలిచినారు. ఎన్నో శుక్రవారాలు ఉండగా ఈ శుక్రవారాన్ని మాత్రము శుభ శుక్రవారం అని పిలిచినారు. ఎందుకనంటే ప్రభువు నీ పాపముల కొరకు, నా పాపముల కొరకు కల్వరి సిలువలో బలి అయి ఆయన మన పాపాలను దూరపరిచినటువంటి వాడుగా ఉన్నాడు. మరణాన్ని జయించి మనకు కూడా మరణం మీద విజయాన్ని అందించినటువంటి వాడుగా ఉన్నాడు. మీద ఉన్నప్పుడు చీకటి పరిసరాలన్నిటినీ, భూమిని అంతటినీ కమ్ముకొని ఉన్నట్లుగా రాయబడి ఉంది. బైబిల్ గ్రంథ ప్రకారము నిర్గమకాండము 10వ అధ్యాయంలో ఉన్న ఈ 10వ వచనంలో ఉన్న సంఘటన ప్రకారము చీకటి అనేది దేవుని యొక్క తీర్పు, చీకటి అనేది దేవుని యొక్క శిక్ష. ఆ శిక్షను తీర్పును యేసు ప్రభుల వారు మన కొరకు భరించి ఆయన మన పాపములను తాను మోసి మనకు మరణము మీద విజయాన్ని అందించినటువంటి వాడుగా ఉన్నాడు. కనుక స్నేహితులారా, ఈ దేవాలయంలోనికి మనము ఎటువంటి హృదయంతో చేరి ఉన్నామో ప్రభువు చూస్తూ ఉన్నాడు. ఎటువంటి బలహీనతలతో చేరి ఉన్నామో ప్రభువు చూస్తూ ఉన్నాడు. ఆయనకు మరుగైనది ఏదీ లేదు. దయచేసి ఎవ్వరు కూడా ఈ దినాన్ని కానీ ఈ సమయాన్ని కానీ చులకనగా చూడకండి, పట్టించుకోనట్టుగా ఉండకండి. దేవుడు మరణాన్ని జయించే మార్గాన్ని నీకు అందుబాటులో ఉంచినాడు. మరణాన్ని జయించే మార్గాన్ని నీకు పరిచయం చేస్తూ ఉన్నాడు. కనుక మనం ఎట్టి హృదయంతో వచ్చి ఉన్న సిలువ వైపు నిదానించి చూస్తూ, ఎంతోమంది సిలువను చూసినారండి, కానీ అందరూ దాన్ని పట్టించుకోనటువంటి వారుగా ఉన్నారు. రెండవ దొంగ సిలువను చూసినాడు, కానీ ఆయన పట్టించుకున్నాడు. ఈ సిలువ మరణం నా కొరకే, నా పాపముల విమోచన కొరకే అని ఆయన ప్రభువును క్షమాపణ అడుగుతూ ఉన్నాడు. నన్ను జ్ఞాపకం చేసుకో, నా జీవితంలో ఎన్ని రోజులు దొంగగా నేను బ్రతికినాను, ఈరోజు మారాలనుకుంటూ ఉన్నాను అని ఆయన మనవిని అందజేసినాడు. ఈరోజు సిలువను గురించి పాడుతున్నటువంటి వేళ, వినుచున్నటువంటి వేళ, మన పాత జీవితంలో నుండి మనం మారడానికి సిద్ధంగా ఉన్నామా? మన పాత స్వభావాన్ని వదిలిపెట్టడానికి సిద్ధంగా ఉన్నామా? ప్రభువా, నా కొరకే మరణించినావయ్యా, నా పాపముల కొరకే మరణించినావయ్యా, నా బలహీనతల కొరకే మరణించినావయ్యా, ఈ దినాన నేను ఒక నిర్ణయానికి వస్తున్నాను, నా పాపములను వదిలిపెట్టాలని ఆశపడుతున్నాను, నన్ను రక్షించండి దేవా, నా పాపములను.
పైన విజయాన్ని నాకు అనుగ్రహించండి, మరణము పైన నాకు విజయాన్ని అనుగ్రహించండి. నేను మారాలనుకుంటూ ఉన్నాను, నా జీవితాన్ని మార్చుకోవాలనుకుంటూ ఉన్నాను, నా ఆలోచనలను, నా అలవాట్లను, నా పద్ధతులను, నా జీవన శైలిని విడిచిపెట్టాలనుకుంటూ ఉన్నాను అని సిలువ వైపు చూస్తూ ఒక నిర్ణయాన్ని నీ హృదయంలో జరిగించుకోవడానికి స్నేహితులారా సిద్ధపడినటువంటి బిడ్డలుగా మీరు ఉంటూ ఉన్నారా? ఈ సిలువ మీద పలికిన 7 మాటలలో ఒక్కొక్క మాటలో ఒక ఆధ్యాత్మిక సత్యం. ప్రభువును చేరుకోవడానికి ఇవి 7 మెట్లలా ఉన్నవండి. ఒక్కొక్క మెట్టును మనము ఎక్కుచూ ప్రభువునకు దగ్గర వారముగా బ్రతకాలని మనవి చేస్తూ గతాన్ని మనమందరము విడిచిపెడదాం. గతంలో నుండి ఒక నూతనమైన వ్యక్తులుగా, నూతనమైన మనస్సాక్షి, నూతనమైన మనసు, నూతనమైన వ్యక్తిత్వము కలిగినటువంటి వారంగా మనం మారదాం. లేకపోతే ఏం లాభం ఉంది స్నేహితులారా? అన్ని గుడ్ ఫ్రైడేలు గడిచిపోయినట్టు ఈ గుడ్ ఫ్రైడే కూడా గడిచిపోతుంది. ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉన్నట్లుగా ఉంటుంది. కనుక get something from the Lord. ఏదో ఒక కదలిక, ఏదో ఒక మారు మనసు, ఏదో ఒక చలనం ఇక్కడ కూడినటువంటి బిడ్డలందరిలో కలగాలని జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనకు తోడైండును గాక.